Praise the Lord. ఈరోజు మనం ధ్యానించే వాక్యాంశం ఏమిటంటే, ద్వేషింపబడిన వ్యక్తి పట్ల దేవుడు చూపే మహాకృప. దేవుడు అందరినీ ప్రేమించువాడు, ప్రేమిస్తున్నవాడు, ఆయన ఎవరిని మర్చిపోడు. అదేవిధంగా ఈరోజు నీవు ద్వేషింపబడిన స్థితిలో ఉన్నావా? అయితే ఈ మాటలు విను. బైబిల్ గ్రంథంలో ద్వేషింపబడినటువంటి వ్యక్తి లేయా. లేయా తండ్రి లాబాను, లేయా సహోదరి రాహేలు. లేయా పెద్ద కుమార్తె. ఆమెకు చిన్న లోపం ఉంది, ఆమె జబ్బు కండ్ల గలది. రాహేలు రూపవతి సుందరునై ఉన్నది. అలాగే ఆదికాండం 30వ అధ్యాయం 31 వచనంలో మనం చూస్తే, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భమును తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. ఇక్కడ మనం చూస్తే లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి అంటే ఆమె ఎంతగా ద్వేషింపబడింది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. యెహోవా ఆమె శ్రమను చూచాడు అంటే ఆమె బాల్యం నుండి ఎంతో ద్వేషింపబడింది, ఆమె జబ్బు కండ్లగలది, ఆమె అందంగా లేదు అని ఎంతో మంది ద్వేషించి ఉంటారు, ఎంతో మంది హేళన చేసి ఉంటారు. కానీ దేవుడైతే మనుషుల దృష్టిలో కాదు, కానీ దేవుని దృష్టిలో లేయా ప్రార్థనా పరురాలిగా ఉంది. ఓర్పుగా, సహనంగా ఆ ద్వేషింపబడినటువంటి వ్యక్తిగా ఆమె ఉంది. కాబట్టి దేవుడు ఆమెను ఎక్కడైతే ద్వేషింపబడిందో, ఎక్కడైతే అవమానపరచబడిందో, ఎక్కడైతే ఎన్నో మాటలు పడిందో అక్కడ దేవుడు ఆమెను హెచ్చించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే నిర్గమకాండం 4వ అధ్యాయం 10-11 వచనాల్లో మనం చూస్తే, అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట్లాడనేర్పని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునకు నోరిచ్చిన వాడెవడు? మూగవానినే గాని, చెవిటివానినే గాని, దృష్టి గలవానినే గాని, గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే గదా. ఇక్కడ తెలియజేస్తున్న మాట ఏంటంటే, మోషేని ఫరో యొద్దకు దేవుడు వెళ్ళమన్నప్పుడు, మాట్లాడమన్నప్పుడు, ఫరో ఎదుట ఇలా ఈ విధంగా నువ్వు మాట్లాడి అంటే మోషే అంటున్నాడు, సాకు చెబుతున్నాడు, నేను నోటి మాంద్యం గలవాడను, తనకున్న లోపాన్ని కూడా తెలియజేస్తున్నాడు మోషే. కానీ దేవుడు అంటున్నాడు, మానవునికి అసలు నోరిచ్చిన వాడెవడు నేను కాదా? మానవుని పుట్టించిన వాడెవడు నేను కాదా అనేసి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తే దేవుడు కూడా మోషే నోటికి తోడైనట్లుగా మనం చూస్తున్నాం. అదే విధంగా లేయ జీవితంలో ఏదైతే ఆశీర్వాదం కలిగిందో, బాల్యము నుండి ఆమె ద్వేషింపబడింది, యవన కాలంలో ఆమె ఆశీర్వదింపబడింది. దేవుడైతే విడిచిపెట్టలేదు. చివరికి ఆమె సంతానము నుండి యేసుక్రీస్తు జన్మించినట్లుగా మనం చూస్తున్నాం. ఎంత గొప్ప విషయం అంటే దేవుడైతే విడిచిపెట్టలేదు. అవమానపరచబడినటువంటి వ్యక్తి, ద్వేషింపబడినటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. ఆమె గర్భం నుండి యేసుక్రీస్తు జన్మించేలా చేశాడు. అంటే ఇది ఎంత గొప్ప విషయం. అలాగే మనం చూస్తే ఈ రోజుల్లో ఎంతో మంది ఉన్నవారు లేని వారిని ద్వేషిస్తారు, ఎన్నో హేళనలు చేస్తూ ఉంటారు. ఒక మనిషి ఎదురుగా వెళ్తుంటే ఎన్నో మాటలు పలుకుతూ ఉంటారు, ఒక మనిషిని తృణీకరిస్తూ ఉంటారు. కానీ దేవుడైతే నిన్ను ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని కూడా ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. శత్రువులను కూడా ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ద్వేషింపబడినటువంటి వ్యక్తిగా ఆ స్థితిలో నీవు ఉంటే గనక దేవుడైతే నీకు తోడుగా ఉన్నాడు, భయపడవద్దు. దేవుడు నిన్ను ఎక్కడైతే నువ్వు అవమానం పొందుతున్నావు, కుటుంబంలోనా, సమాజంలోనా, నీవు ఉద్యోగం చేసే స్థలములోనా, ఎక్కడైనా సరే నువ్వు ఎక్కడైతే అవమానం పొందుతున్నావో అక్కడ నిన్ను రెట్టింపు ఘనతను కలుగజేస్తాడు. నీవు ఉన్న స్థితి ఒకవేళ అందవిహీనంగా ఉన్నావా, ఒకవేళ అంగవైకల్యం కలిగి ఉన్నావా, అంధత్వం కలిగి ఉన్నావా, దేవుడైతే దేవుని మహిమార్థమని నిన్ను అలా పుట్టించడని గుర్తించు. లేయా ఏ విధంగా జబ్బు కండ్లు కలిగి ఉంది, ద్వేషింపబడింది, కానీ దేవుడైతే ఆమెను విడిచిపెట్టలేదు. దేవుడు పుట్టించుకున్నాడు, దేవుడు విడిచిపెట్టడు. ఖచ్చితంగా దేవుని మహిమార్థమై ప్రతి ఒక్కరిని దేవుడు వాడుకుంటాడు. మహిమార్థమైన ప్రతి ఒక్క సమాజంలో ఆయన నిలబెడతాడు. ఈరోజు నీవు ద్వేషింపబడుతున్నావా, బాధపడకు. తృణీకరింపబడుతున్నావా, బాధపడకు. దేవుడైతే నీకు సహాయం చేస్తాడు. లేయ విషయంలో మనం చూస్తే మనకు లేయ విషయం, లేయ యొక్క పాఠము మనకు ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తుంది. లేయ యొక్క జీవితం, ద్వేషింపబడినటువంటి వ్యక్తి, దేవుడు ఆ ద్వేషాన్ని చూశాడు, దేవుడు ఆమె శ్రమను చూశాడు. కాబట్టి ఆమె గర్భాన్ని తెరచి ఉన్నత స్థితిలో నిలబెట్టాడు. ఇజ్రాయేల్ గోత్రాలను కూడా ఆమె గర్భం నుండి పుట్టించినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా బాధపడనవసరం లేదు, భయపడనవసరం లేదు. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఏ స్థితిలో ఉన్నా దేవునిపై ఆధారపడి, ఏ పరిస్థితిలో ఉన్నా దేవునిపై ఆధారపడి బ్రతికేటటువంటి స్థితి నీవు కలిగి ఉంటే, ప్రార్థనా జీవితం కలిగినటువంటి స్థితి నీవు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడైతే విడిచిపెట్టడు. ఆలస్యం అవ్వచ్చు కానీ దేవుడు విడిచిపెట్టడు. దేవుడు ఎవరిని మరువడు. కాబట్టి దేవుడు నీ జీవితంలో కూడా ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో నీవు హింసను పొందుతున్నావా, ద్వేషింపబడుతున్నావా, తృణీకరింపబడుతున్నావా, ఖచ్చితంగా సమయం అంటూ ఉంది. ఆయన ఖచ్చితంగా అందరి ఎదుట నిన్ను గొప్ప చేస్తాడు. ఉన్నతమైన శిఖరాన్ని నిన్ను